ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం రాగోలు గ్రామ పంచాయతీలో నిర్వహించారు ఈ కార్యక్రమంలో చల్లా వెంకటేశ్వరరావుతో పాటు శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం కు చెందిన బీజేపీ నాయకులు రావాడ పురుషోత్తం భైరి అప్పారావు మల్లపురెడ్డి మనోజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం వివిధ వర్గాల అభ్యున్నతి కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి గ్రామీణ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వారికి నేరుగా అక్కడే అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతి పంచాయతీలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహిస్తుందని బీజేపీ రాష్ట నాయకుడు చల్లా వెంకటేశ్వరరావు తెలియజేశారు ప్రచార వాహనం ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రదర్శిస్తారని కేంద్ర పథకాల వివరాలతో కూడిన క్యాలెండర్ను మరియు కరపత్రాలను అందజేస్తారని తెలిపారు అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందాలనే అకుంఠిత దీక్షతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ పొందాలని క్యాలెండర్ పైనున్న క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి పథకాల గురించి తెలుసుకోవచ్చని తెలిపారు మండల అభివృద్ధి అధికారి మండల పంచాయతీ అధికారి వివిధ శాఖల అధికారులు పాల్గొని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన పథకాలను వివరిస్తారని లబ్ధిదారులతో మాట్లాడించి వారి అనుభవాలను గ్రామస్తులకు తెలియజేస్తారని చల్లా వెంకటేశ్వరరావు వెంకటేశ్వర రావు తెలిపారు ప్రతి దేశం యొక్క వికాస యాత్రలో ఎటువంటి ఒక సమయం వస్తుందంటే అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందుకు సాగుతుంది నవ భారత నిర్మాణానికి ఇది అమృత కాలం ఇదే కోట్లాది మంది దేశ ప్రజల సంకల్పం అమృత కాలం ఇరవై ఐదు సంవత్సరాలు కానీ మనం మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి అసంఖ్యా భజావ్ కి శక్తి హే గలి గలి మే దేశ భక్తి హే tum utha tiranga lehra do bharat ke bhag ko pherao do naye bharat ko gadne ka yahi samay hai గర్చిన సంవత్సరాలలో ప్రారంభమైన అనేక పదకాల ప్రయోజన కోటలాజిమంది పేదలకు వారి ఇళ్ళ వరకు చేరింది కానీ ఇప్పుడు మనం సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి